ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఛానల్ నైన్ ఆదరిస్తున్న ప్రేక్షకులకు, అభిమానులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా హర్ ఘర్ కా తిరంగా తిరంగా ర్యాలీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు చేవూరు వినయ్ నారాయణ ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాళెం పురవీధులలో ఐదు వందల మంది విద్యార్థులతో మూడు వందల అడుగుల భారీ జాతీయ జెండా త్రివర్ణ పతాకాలతో ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో బుచ్చిరెడ్డిపాళెం తహసీల్దార్, ప్రైవేట్ విద్యా సంస్థల జిల్లా అధ్యక్షుడు నేలనూతల శ్రీధర్ పాల్గొన్నారు. బుచ్చిరెడ్డిపాళెం పార్క్ సెంటర్ నుండి గాంధీ బొమ్మ వరకు ర్యాలీ నిర్వహించి గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
చాకు పిస్టల్ గొడవలి గొడ్డలి ఎందుకు హింస? మనిషిపై ప్రేమే మన మాతృభూమి. భయం చెందని నెత్తురోద్యమ జ్వాలలు గాలి తరంగాలై వీచిన ఈ దేశంలో నలుమూలలు.
వంద నోటు జేబులో ఉంటే నవాబు నైజం, పర్సు ఖాళీ అయ్యిందంటే పకీరు తత్వం. కళ్ళు తిక్క తిక్కగా ఉంటా ఏదైనా టీవీ సీరియల్ తోడుతూనే చూస్తా, తోచకపోతే సినిమాకెళ్ళి రికార్డు డాన్స్ చేస్తా. కోర్టు తీర్పుతో మనకేం పనిరా నచ్చినోడి కోర్టు.
అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహామహుల కన్న తల్లి నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి, పుణ్యభూమి నా దేశం నమో నమామి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంత్రి నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా తిరంగా ర్యాలీలు ఢిల్లీ నుంచి గల్లీ దాకా ప్రతి దగ్గర కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం రేపు జరుపుకోబోతా ఉన్నాం. దానికోసంగా ఎన్నో కొన్ని లక్షల మంది త్యాగధనుల త్యాగాలను కూడా మనం మననం చేసుకోవాలా. సుమారుగా పది లక్షల మంది అమరవీరుల త్యాగ ఫలమే మనకి ఈ స్వాతంత్రం. ఈ జెండా వెనుక పది లక్షల మంది వీర భారతీయుల బలిదానాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా, మువ్వన్నెల జెండా రెపరెపలాడేలా ఎగరవేసుకుంటూ మన స్వాతంత్ర సమరయోధుల్ని స్మరించుకుంటూ భావి భారతం ఈ రోజే ప్రపంచంలోనే ఆదర్శవంతమైన దేశంగా భారతదేశం, అభివృద్ధి పదంలో ఐదవ అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశం, అభివృద్ధి పదంలో చైనాని, రష్యాని వెనక్కి తన్ని దూసుకుపోతా ఉంది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో. ఇలా అభివృద్ధిలో దూసుకుపోతూ రాబోయే రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచంలో అభివృద్ధి చెందిన ఏకైక మొట్టమొదటి దేశం భారతదేశంగా ఉండడానికి మనం అందరం కూడా కృషి చేయాలి. ఆ విధంగా పాటుపడాలా. మనం ఎదుగుతూ గుండెల నిండా దేశభక్తి నింపుకొని భారతదేశాన్ని అభివృద్ధి పదంలో దూసుకుపోయేందుకు మనం వంతుగా మనం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన బుచ్చి తహసీల్దార్ గారు వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలల రాష్ట్ర అధ్యక్షులు నేలనూతల శ్రీధర్జీ గారికి, భారతీయ జనతా పార్టీ పెద్దలకి, ఇటువంటి మంచి కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముందస్తుగా మన గౌరవ ప్రధానమంత్రి గారు గౌరవ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిర హర్ ఘర్ తిరంగా యొక్క ప్రోగ్రామ్ని ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెంలో మన స్కూల్ పిల్లలు మరియు మిగతా యొక్క పార్టీ నాయకులు వీళ్ళందరూ కలిసి చాలా అద్భుతంగా నిర్వహించారు. మన గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఉద్దేశం ఏంటంటే రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత్ భారత్ లక్ష్యంగా దేశాన్ని ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు. అదేవిధంగా మనకి దాదాపు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయి ఇప్పుడు మనం డెబ్బై ఎనిమిదో సంవత్సరంలోకి వెళ్తా ఉన్నాము. కానీ ఆ రోజు ఎందరో మహానుభావుల ఫలితంగా, ఎందరో వీరమరణం ఫలితంగా మనకి బ్రిటిషర్స్ పాలన నుంచి మనకి ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం అవుతుంది. అది ఈనాటి భావి భారత పౌరులు కూడా ఆ యొక్క విషయాలు తెలియజేయాలని ప్రధానమంత్రి గారి యొక్క ప్రధాన ఉద్దేశం. అందువల్ల ఈ సంవత్సరం ప్రతి ఇంటి మీద ఈ యొక్క జెండా ఎగరేసేయాలని ప్రధానమంత్రి గారి యొక్క లక్ష్యం కనుక ఇక్కడ ఉన్న యువకులు, తర్వాత విద్యార్థులు, మిగతా అన్ని యొక్క ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఈ ప్రోగ్రాంలు కూడా సక్సెస్ఫుల్గా విజయవంతం చేయడం జరిగింది.